macherla పట్టణంలోని కిడ్స్ పాఠశాల సమీపంలో సిమెంట్ రోడ్డుకు కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించిన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మున్సిపల్ శాఖ మాత్యులు macherla నియోజకవర్గానికి 3 కోట్లు మంజూరు చేయటం పట్ల కృతజ్ఞతలు తెలియజేశారు. macherla శివారు ప్రాంతాల్లో సైతం రోడ్ల అభివృద్ధికి కృషి చేయనున్నట్లు తెలియజేశారు. అమృత్ పథకంలో భాగంగా భవిష్యత్తులో macherla పట్టణంలో ప్రతి ఇంటికి నీటి సరఫరా ఇవ్వనున్నట్లు తెలియజేశారు. macherla పట్టణంలో ప్రతి వార్డులో మౌలిక వసతులు, రోడ్ల అభివృద్ధి కృషి చేయనున్నట్లు తెలియజేశారు. ప్రజలు తమ వంతు బాధ్యతగా పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Venubabu, municipal chairman Sheikh Madar Saheb, Yanamala Kesavareddy, TDP కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పుత్రపౌత్రధనం యస్మాత్ తస్మాయ్ ఓం ధ్యాం.
Okay sir.
KCP తెలుసు స్కూల్. ఆహా, అప్పుడే ఉంది. బాబాయ్ అబ్బాయి ఫోటో అసలుకే ఇది. ఓకే. బాబాయ్ అబ్బాయి ఫోటో. మీరు కొబ్బరి పచ్చడి చేసుకోవాలి ఏంది? ఆరు భయ్
50 కాయలంటే 100 చెప్పులు వస్తాయి. హాయ్ అని పెట్టేసి ముడే పెడతా. తెలుసు నెంబరు. మళ్ళీ రేపు మళ్ళీ ఎమ్మటి అడిగితే ఫోటో తీసినవయ్యా నాకు సాయం అయిపోయింది.
కాకండి.
ఓహో, అట్టొచ్చింది.
ఆయన ఫైల్ క్లోజ్ చేయగా.
ధామాని
ఇంకేడ అయ్యా, ఇప్పుడు దాకా ఆడికి పోయినాయా?
చక్రత్వో యో ఇమం మే అగతం స్వతః.
ఉంటాను.
గట్టిగా లేరా అంటున్నారు కదా.
ఓకే ఓకే హే
ఓం హిరణ్యవా దుర్గాని విశ్వః.
ये जरा बाजू काट गरम।
మరి కాలనీకి రోడ్డు గత చాలా సంవత్సరాలుగా పెండింగ్ ఉంది. నిత్యం వేలాది మంది ప్రయాణం చేసే ఈ రోడ్డు ఇప్పటికీ నిర్లక్ష్యంగా వర్షం వస్తే నీటిలో నడవాల్సిన పరిస్థితి నుంచి ఈరోజు ఒక సిమెంట్ రోడ్డు వేసుకోవటం అనేది సంతోషకరమైన విషయం. రాష్ట్రం అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు ఇటీవల కాలంలో మన macherla పట్టణానికి 3 కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా macherla పట్టణంలో శివార్లతో సహా అన్ని రోడ్లని అభివృద్ధి చేసే ఒక కార్యక్రమాన్ని తీసుకోబోతున్నామని చెప్పి macherla పట్టణ వాసులకు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో అమృత్ కింద macherla పట్టణంలోని ప్రతి ఇంటికి కూడా మంచినీటి సరఫరా ప్రోగ్రాము, ప్రొటెక్టెడ్ వాటర్ అందించే కార్యక్రమాన్ని కూడా అతి త్వరలోనే శ్రీకారం చుడతామని, ప్రస్తుతం ఆ పైప్ లైన్స్ కూడా వేసే కార్యక్రమాన్ని కూడా ఒక 40 కోట్ల రూపాయలతోటి త్వరలోనే చేపడతామని చెప్పేసి తెలియజేస్తూ, macherla పట్టణంలో రోడ్ల ఆధునీకరణతో పాటు పారిశుధ్యం, అలాగే మొక్కలు పెంచే ఒక మంచి కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, మన పరిసరాల్ని మనం శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం, బాధ్యత కూడా మన మీద ఉందని చెప్పి ప్రజలందరూ కూడా గుర్తెరగాలి. మన పరిసరాలు శుభ్రంగా లేకపోతే మనకే అనారోగ్య సమస్యలు వస్తాయి. ప్రతిదీ ప్రభుత్వం చేయాలని కాదు, మన పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని నిర్దేశిత ప్రాంతంలోనే మరి డంప్ చేసి మున్సిపల్ సిబ్బందికి కూడా సహకరించాలి. చాలామంది కాలువల్లోకి నెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇది మంచి విధానం కాదు. దీనివల్ల మీ ఇంటి ముందే మురుగునీరు నిలబడటం, ఈగలు, దోమలు ఇవన్నిటికీ నిలయంగా మారటం, అంటు జబ్బులు రావటం, ఇవన్నీ కూడా ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు మీ పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోండి. macherla ని క్లీన్ సిటీగా, గ్రీన్ సిటీగా తయారు చేసుకుందాం. అందులో మీ అందరి సహకారాన్ని కోరుతున్నాను.